నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ కాంగ్రెస్ నూతన ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్. త్వరలో మార్కెట్లోకి కొత్త యాభై రూపాయల నోటు. మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదు. ఈ నెల పదిహేడున చలో హైదరాబాద్ పేరిట భారీ ధర్నా. హైదరాబాద్ వాసులకు బిగ్ అలర్ట్, ఆ ఏరియాలో తాగునీరు బంద్. మంత్రి పదవులిస్తే విలీనానికి సై, తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల నూతన ఇన్ఛార్జిగా మాజీ ఎంపీ మీనాక్షి నటరాజన్ నియమితులయ్యారు. దాదాపు ఏడాది పాటు ఇన్ఛార్జిగా వ్యవహరించిన దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి బాధ్యతలు స్వీకరించనున్నారు. అలాగే కాంగ్రెస్ భాగస్వామ్యంలో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో ఉన్న జార్ఖండ్ కు పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆంధ్రప్రదేశ్కు చెందిన కొప్పుల రాజుకు అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. వీరితో పాటు దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించింది. ఇందులో త్వరలో ఎన్నికలు జరగనున్న బీహార్ సైతం ఉంది. ఈ మేరకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే శుక్రవారం రాత్రి నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటనలో వెల్లడించారు. బీహార్ ఇన్ఛార్జిగా పార్టీ సీనియర్ నేత కృష్ణ ఆళ్లవారు, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్ ఇన్ఛార్జిగా రజనీ పాటిల్, హర్యానాకు బీకే హరిప్రసాద్, మధ్యప్రదేశ్కు హరీష్ చౌదరి, తమిళనాడు పుదుచ్చేరికి గిరీష్ చౌడాంకర్, ఒడిశాకు అజయ్ కుమార్ లల్లు, మణిపూర్, త్రిపుర, సిక్కిం, నాగాలాండ్కు సప్తగిరి శంకర్ ఉల్కాను నియమించారు. కాగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కు కొత్త ఇన్ఛార్జిగా నియమితులైన మీనాక్షి నటరాజన్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. మధ్యప్రదేశ్కు చెందిన ఆమె కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ నుంచి రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఎన్ఎస్యుఐఏ జాతీయ అధ్యక్షురాలిగా పనిచేశారు. ప్రస్తుతం రాజీవ్ గాంధీ పంచాయతీ సంఘటన జాతీయ అధ్యక్షురాలిగా ఉన్నారు. ఇక రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంద్సౌర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా పనిచేసిన మీనాక్షి నటరాజన్ కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ టీంలో కీలక సభ్యురాలనే పేరుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన విడుదల చేసింది. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కూడిన కొత్త యాభై నోటు త్వరలోనే విడుదల చేయనున్నట్లు ఆర్బీఐ బుధవారం సాయంత్రం వెల్లడించింది. ఇటీవలనే సంజయ్ మల్హోత్రా బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. గత ఏడాది డిసెంబర్లోనే ఆయన గవర్నర్ బాధ్యతలను చేపట్టారు. ఈ క్రమంలో మహాత్మాగాంధీ సిరీస్లో కొత్త యాభై నోటును మార్కెట్లోకి విడుదల చేయనున్నట్లు ప్రకటించింది ఆర్బీఐ.
ఇప్పుడున్న నోట్లపై మాజీ గవర్నర్ సంతకం ముద్రించి ఉంది. కొత్త నోట్లపై ప్రస్తుతం గవర్నర్ సంతకంతో వీటిని విడుదల చేసేందుకు సిద్దమైంది. కొత్తగా ప్రింట్ చేయనున్న యాభై నోటు మహాత్మా గాంధీ సిరీస్ లో భాగంగానే డిజైన్ ఉండనుందని ఆర్బీఐ తన ప్రకటనలో తెలిపింది. అదేవిధంగా పాత నోట్ల విషయంలోనూ కీలక ప్రకటన చేసింది. కొత్త నోట్లు రానున్న వేళ పాత యాభై రూపాయల నోటును వెనక్కి తీసుకుంటారా అనే విషయంపైన స్పష్టత ఇచ్చింది. పాత నోట్ల విషయంలో ప్రజలు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని తెలిపింది. కొత్త నోట్లు విడుదల చేసినప్పటికీ ప్రస్తుతం ఉన్న నోట్లు కూడా మార్కెట్లో చెలామణిలోనే ఉంటాయని ఆర్బీఐ అధికారులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో వచ్చే పుకార్లకు చెక్ పెట్టేలా ఆర్బీఐ పూర్తి క్లారిటీ ఇచ్చింది. కొత్త నోటు ఎలా ఉంటుందంటే ఆర్బీఐ అందించిన సమాచారం ప్రకారం కొత్త యాభై రూపాయల నోటు మహాత్మాగాంధీ సిరీస్లోనే ఉండనున్నట్టు విడుదల చేశారు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. తనపై అసభ్యకర వ్యాఖ్యలు చేసి తనను కించపరిచారంటూ సినీ నటి మాధవిలత జేసీ ప్రభాకర్ రెడ్డిపై సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో సైబరాబాద్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. కాగా న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి, మాధవిలత మధ్య మాటల యుద్ధం నడుస్తున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ నగరవాసులకు బిగ్ అలర్ట్. నగరంలోని పలు ప్రాంతాల్లో తాగునీటి సరఫరాలో అంతరాయం ఏర్పడనుందంటూ నగరవాసులకు Hyderabad metropolitan water supply and sewerage board alert జారీ చేసింది. ప్రజలు ముందే తాగునీటి కోసం ఏర్పాట్లు చేసుకోవాలని కూడా సూచించింది. నగరంలోని చాలా ప్రాంతాల్లో సోమవారం రోజున ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటల పాటు తాగునీటి సరఫరాకు అంతరాయం కలగనున్నట్లు ప్రకటించింది. కొండపాక పంపింగ్ స్టేషన్లో కీలకమైన వాల్వ్లను మార్చేందుకు వీలుగా ఫిబ్రవరి పదిహేడున ఉదయం ఆరు గంటల నుంచి నీటి సరఫరా నిలిపివేయనున్నట్లు హైదరాబాద్ జలమండలి శుక్రవారం ప్రకటనలో తెలిపింది. కొండపాక పంపింగ్ స్టేషన్ వద్ద మూడు వేల ఎంఎం డయా ఎంఎస్ పంపింగ్ మెయిన్ పై తొమ్మిది వందల ఎంఎం డయా బీఎఫ్ ఎన్ఆర్వీ వాల్వ్లను హైదరాబాద్ జలమండలి ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో హైదరాబాద్ నగరంలో తాగునీటి సరఫరాలో అంతరాయం ఏర్పడనుందని Hyderabad metropolitan water supply and sewerage board ప్రకటించింది. తెలంగాణ రాజకీయాల్లో సంచలన మార్పులు జరగబోతున్న పలు అనుమానాలకు వ్యక్తమవుతున్నాయి. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ తో చేర్చుకునేందుకు సీఎం రేవంత్ బిగ్ స్కెచ్ వేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పటికే దీనిపై ఢిల్లీ పెద్దలతో చర్చలు జరిపినట్టు కూడా సమాచారం. అయితే కాంగ్రెస్ లో చేరాలనుకుంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొన్ని కండిషన్లు పెట్టినట్టు టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేస్తే ఇప్పటికే పార్టీ మారిన వారితో కలిపి మొత్తం ఇరవై ఆరు మంది అవుతారు. అయితే కొత్తగా వచ్చే వారిలో నలుగురికి మంత్రి పదవులు ఇవ్వాలని షరతులు పెడుతున్నారట. ఇప్పటికే చేరిన వారిలో ఇద్దరికి, చేరబోయే వారిలో మరో ఇద్దరికి మినిస్టర్ పోస్టులు ఇవ్వాలని అడుగుతున్నారట. దీనిపై కాంగ్రెస్ లో అంతర్గత చర్చలు కూడా మొదలైనట్లు తెలుస్తోంది.
విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి. బద్వేల్లో చేపట్టాల్సిన అభివృద్ది కార్యక్రమాల గురించి వారి దృష్టికి తీసుకువెళ్లారు. ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. తులసమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు వైఎస్సార్సీపీ ప్రభుత్వ మాజీ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి. మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి తల్లి తులసమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మాజీ ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు పలువురు నాయకులు అనంతరం మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి కుటుంబ సభ్యులను కూడా వారు పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్సార్సీపీ నాయకులు పాల్గొన్నారు. జీవో నంబర్ ఎయిటీ వన్ ప్రకారం అరవై ఒక ఏళ్లు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేడున చలో హైదరాబాద్ పేరిట భారీగా ధర్నా నిర్వహిస్తున్నామని ఆర్ కృష్ణయ్య తెలిపారు. బషీర్బాగ్లో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షతన జరిగిన వీఆర్ఏల సమావేశంలో ఆయన ప్రసంగించారు. మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలివ్వకుండా గత పదిహేను నెలలుగా ప్రభుత్వం జాప్యం చేస్తుందని ఆయన ఆరోపించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తెలంగాణ కాంగ్రెస్ నూతన ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్. త్వరలో మార్కెట్లోకి కొత్త యాభై రూపాయల నోటు. మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదు. ఈ నెల పదిహేడున చలో హైదరాబాద్ పేరిట భారీ ధర్నా. హైదరాబాద్ వాసులకు బిగ్ అలర్ట్. ఆ ఏరియాలో తాగునీరు బంద్. మంత్రి పదవులిస్తే విలీనానికి సై. తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం.